బట్టతలతో బాధపడుతున్నారా? ఆధునితనమైన పద్ధతిలో హెయిర్ ట్రాన్స్ప్లాంటేషన్ చేయబడును. Face clinic, Hyderabad.
గురు బ్రహ్మ గురు విష్ణు గురుదేవో మహేశ్వర గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః అంటూ గురువును దైవంతో సమానంగా కొలుస్తూ ఉంటాం. కానీ కొందరు గురువులు పనికి మాలిన పనులు చేసి ఈ పవిత్రమైన వృత్తికే మచ్చ తెస్తున్నారు. అచ్చం ఇలాగే బరి తెగించాడు ఒక ఉపాధ్యాయుడు. పీకల దాకా తాగి ఏకంగా స్కూల్కొచ్చాడు. ఇంతటితో సరిపెట్టుకోకుండా విద్యార్థులను దూషించాడు. దీన్ని సహించలేని ఆ పిల్లలు ఆ టీచర్ను చెప్పులతో పరిగెత్తించి పరిగెత్తించి కొట్టి స్కూల్ నుంచి తరిమి కొట్టారు. దీనికి సంబంధించిన వీడియో ఇప్పుడు సోషల్ మీడియాలో తెగ వైరల్ గా మారుతోంది. ఈ ఘటన ఎక్కడ జరిగిందనేది పూర్తి వివరాలు ఇప్పుడు తెలుసుకుందాం. గురువంటే ఎలా ఉండాలి? పిల్లలను మార్గ నిర్దేశకులుగా తీర్చిదిద్దే విధంగా ఉండాలి. కానీ ఓ ఉపాధ్యాయుడు ఏమాత్రం బాధ్యత లేకుండా ప్రవర్తించి చివరికి ఆ వృత్తికే మచ్చ తెచ్చాడు. ఇక విషయానికి వస్తే ఛత్తీస్గఢ్లోని బస్తర్ ప్రాంతంలో ఉన్న ప్రభుత్వ స్కూల్లో ఓ వ్యక్తి టీచర్గా విధులు నిర్వహిస్తున్నాడు. అయితే తాజాగా ఇతగాడు ఫుల్గా మద్యం సేవించి స్కూల్కి వచ్చాడు. ఇక వస్తూ వస్తూనే మాస్టారు అని కూడా మర్చిపోయిన పిల్లలను అసభ్యంగా దూషించాడు. ఈ టీచర్ అలా చేయటంతో ఆ పిల్లలు సహించలేకపోయారు. ఎలాగైనా సరే ఈ మాస్టర్కు తగిన బుద్ధి చెప్పాలని అనుకున్నారు. ఇక ఇందులో భాగంగానే పిల్లలందరూ ఏకమై ఈ టీచర్పై దాడి చేసే ప్రయత్నం చేశారు. ఇంతేకాకుండా చెప్పులతో ఆ మాస్టర్ను ఉరికించి ఉరికించి కొట్టారు. భయపడిపోయిన ఈ టీచర్ బైక్ ఎక్కి అక్కడి నుంచి పరుగులు తీశాడు. అయినా వదలని ఆ పిల్లలు అతని వెంట వెళ్తూ చెప్పులతో కొట్టి అక్కడి నుంచి సాగనంపారు. అయితే పిల్లలు ఆ టీచర్ను కొడుతున్న దృశ్యాలు స్థానిక యువకులు సెల్ ఫోన్లో వీడియో తీసుకున్నారు. అదే వీడియోను సోషల్ మీడియాలో పోస్ట్ చేయడంతో క్షణాల్లో వైరల్ గా మారింది. ఈ వీడియోను చూసిన నెటిజన్స్ ఈ టీచర్ తీరుపై మండిపడుతున్నారు. నేటి పిల్లలను రేపటి భావి భారత పౌరులుగా తీర్చిదిద్దాల్సిన గురువులే ఇలా ప్రవర్తించడం అనేది దారుణం. ఇలా కొందరు టీచర్లు బాధ్యత లేకుండా ప్రవర్తిస్తూ ఈ పవిత్రమైన వృత్తికి మచ్చ తెచ్చిన వాళ్ళు అవుతున్నారు. ఇలాంటి దుర్మార్గులను కఠినంగా శిక్షించి ఈ విధమైన ఘటనలు పునరావృతం కాకుండా చర్యలు తీసుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంది. చూశారుగా, పీకల దాకా తాగి ఏకంగా స్కూల్కే వచ్చిన ఈ గురువు తీరుపై మీ అభిప్రాయాల్ని కామెంట్ రూపంలో తెలియజేయండి.
సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.